ఆగస్టు 1, 2, 3 కేవలం పిల్లలకి స్కూల్లో ఏదో నేర్పిస్తారని స్కూల్కి మాత్రమే పంపిస్తూ కాలేజ్కి మాత్రమే పంపించేస్తున్నారు. కానీ జీవితం నేర్పించే స్కూల్ ఎక్కడా లేదు. అది రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, భారతదేశం మొత్తంలో తెలుగులో ఇనిషియేటివ్ తీసుకొని అన్ని రంగాలకు సంబంధించిన వాళ్ళని ఒక వేదిక మీద తీసుకొని వచ్చి ఆగస్టు 1, 2, 3 తారీఖులు మనం నిర్వహిస్తున్నటువంటి హరిహర కళాభవన్లో నిర్వహిస్తున్నటువంటి IMPACT గురించి ఒకసారి మీరు.
1, 2, 3 August morning 9 AM to 5 PM, 6 PM, 7 PM, 9 కూడా కావచ్చు తెలియదు. Harihara Kalabhavan, Secunderabad, Patny centre opposite head post office, అక్కడ మనకు ఉంటుంది. నేను ఒక్కనే కాదు, నువ్వు కూడా ఉంటావు.
అవును sir.
మనమే కాకుండా ఒక 30 మంది మినిమం, కొంతమంది సినిమా వాళ్ళు, చక్కగా వ్యక్తిత్వ కోసం మాట్లాడేవాళ్ళు, ఆర్ కొంతమంది సైకాలజిస్టులు, ఆర్ మన గురువులు ఎలాగైనా పట్టాభిరామ్ గారు, ఎండమూరి గారు, మన విశ్వనాథం గారు, అందరు టాప్ మోస్ట్ స్పీకర్స్ అందరితోని ఒక 3 రోజుల కనుల వీనుల పండుగ.
Sir
ఎవరైతే ఇది అటెండ్ కాదలుచుకున్న వాళ్ళు, నేను అన్ఎంప్లాయా, అండర్ ఎంప్లాయా, స్టూడెంట్ అంటే మరి 8th class 9th class కాదు, above intermediate are మీరు ఆ 3 రోజులు కాలేజీకి వెళ్ళక్కర్లేదండి, ఏం అక్కర్లేదు సార్, ఏం అక్కర్లేదు, దయచేసి కూర్చోండి, మీ కాలేజ్ కంటే ఎక్కువ నేర్చుకుంటారు, don't worry, మా కాలేజీ పోతే కదా ఏం పోదు, రండి.
above intermediate, okay sir.
సో ఆ 3 days మన దగ్గర కూర్చోండి. దాని తర్వాత మీకు కొద్దిగా లంచ్ ఎవరో ఒకరు కాలు పట్టుకొని తెచ్చి లంచ్ పెడతాం, కొద్దిగా లంచ్ మీరు బాక్స్ కూడా తెచ్చుకోవచ్చు, వాటర్ బాటిల్ మాత్రం మీరు తెచ్చుకోండి, పెన్ను బుక్ తెచ్చుకోండి. హరిహర కళాభవన్ మార్నింగ్ వచ్చేసండి. కాకుంటే దానికి నేను కింద లింక్ పెడదాము, ఇది క్లిక్ చేసేస్తే మీకు ఫామ్ ఓపెన్ అవుతుంది.
Link, yes sir,
ఆ ఫామ్ ఓపెన్ అయితే మీ సీట్ గ్యారంటీ అన్నట్టు.
yes sir,
okay, అక్కడ ఏమేమి ఉంటాయి? అన్ని రకాల టాపిక్లు, జీవితానికి సంబంధించిన యాంటీవైరస్, అది రిలేషన్షిప్ కావచ్చు, ఆర్ కమ్యూనికేషన్ కావచ్చు, పబ్లిక్ స్పీకింగ్ కావచ్చు, ఆర్ ధైర్యంగా ఎలా ఉండాలి కావచ్చు, ఆర్ సైకాలజికల్ విషయాలు కావచ్చు, గ్రూప్ డిస్కషన్, ఇంటర్వ్యూ స్కిల్స్, ఇవన్నిటితో పాటు మధ్య మధ్యలో కొద్దిగా ఎంటర్టైన్మెంట్గా ఉండే విధంగా. సో ఇవన్నిటితో పాటు మనం 3 days programme, అది సిట్టింగ్ కెపాసిటీ ఓన్లీ 1300 1400 ఉంది.
yes sir.
మన ఎవ్రీ ఇయర్ 4-5 వేల మంది వస్తుంటారు, 4-5 వేల మంది సరిపోతుంటారు.
మినిమం అసలు ఆ హాల్ ఎప్పుడు ఫుల్ అయి బయట నిలబడుకొని ఉంటాం సార్ అసలు.
కాబట్టి ఈసారి మనము స్ట్రిక్ట్గా చేద్దాం అనుకుంటున్నాము. సో ఈ ప్రోగ్రామ్కు ఆల్ are welcome, parents కూడా రావచ్చు, పేరెంట్స్ కూడా రావచ్చు అండి.
అదే సార్, ముఖ్యంగా పేరెంట్స్ రావచ్చు అని నా నెక్స్ట్ క్వశ్చన్ అది. ఎందుకంటే ఒకవేళ పిల్లలు చిన్నవాళ్ళు అయి తీసుకురాలేకపోతే పేరెంట్స్ వచ్చి నేర్చుకొని పిల్లలకి ఇంప్లిమెంట్, అదే సార్, వాళ్ళు రాకుండా పేరెంట్స్ వచ్చి నేర్చుకొని పిల్లలకి నేర్పించవచ్చు కదా sir.
ఆల్ are పిల్లలు చిన్న వాళ్ళొద్దు నాకు, ఏవో ఇంటర్మీడియట్ నేర్పించవచ్చు. పేరెంట్స్ రావచ్చు, ప్రొఫెసర్స్ రావచ్చు, టీచర్స్ రావచ్చు, Doctors రావచ్చు, okay, home makers, anybody.
Yes sir.
But my main concentration is on unemployed youth, under employed youth.
Unemployed youth
వాళ్ళు రండి తప్పకుండా. దీని తర్వాత మీరు ఎవరిని మీద అడుక్కోవాల్సిన అవసరం లే, కాళ్ళ మీద నిలబడతారు, ఆనందంగా ఉంటారు. మీరు ఏమైనా జాబ్ చేస్తుంటే రిజైన్ చేసి పడేస్తారు, నాకు అది కూడా తెలుస్తున్నాను.
ఇన్ని ఏళ్ల ప్రయాణంలో కొన్ని లక్షల మంది జీవితాలు ఈ సెషన్స్కి అటెండ్ అయ్యే చాలా మంది మారారు. అది ఫిజికల్గా మన ఎగ్జాంపుల్ చాలా మందిని చూసాం సార్. డెఫినెట్గా దీని తర్వాత కూడా రిజల్ట్ మనం చూస్తాం
కొంతమంది పేర్లు చెప్పండి, ఎవరెవరు వస్తారు
సార్. ఆ రోజు ఎవరెవరు వస్తారో నేనే అసలు ఒక్కొక్కరి స్పీచెస్ నేను అప్పుడు చదువుకునేటప్పుడు నేను విన్నప్పుడు నన్ను ఎంత IMPACT చేస్తుందో కూడా చెప్తారు. ఎండమూరి వీరేంద్రనాథ్ గారు, పట్టాభిరామ్ గారు, జేడి లక్ష్మీనారాయణ గారు, సచివానిమమ్మ, జగన్ గురూజీ, ఆకెళ్ళ రాఘవేంద్రరావు గారు, వేణు భగవాన్ గారు, రామ్ జలదుర్గం గారు, వేణుగోపాల్ లక్ష్మీపురం గారు, శ్రీపాదరామ్ గారు, ఇంకా మిగతా లెజెండ్స్ అందరూ. ఎంతమంది అంటే ఒక వ్యక్తి దగ్గర మీరు ఒక క్లాస్ అటెండ్ అవ్వాలంటే 25 నుంచి వాసిరెడ్డి అమర్నాథ్ ఆయన పోస్టులు ఒక్కసారి వెళ్ళి మీరు ఫేస్బుక్లో చూస్తే ఎంత ఇన్స్పైరింగ్ ఉంటాయంటే ఒక్కొక్క పోస్టు అసలు విద్యార్థులకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి స్లేట్ స్కూల్స్ అధినేత ఆయన వస్తారు, నల్లమోతు శ్రీధర్ గారు వస్తారు.
వాసిరెడ్డి అమర్నాథ్ గారు కూడా వస్తున్నారు. వాసిరెడ్డి అమర్నాథ్ గారు, నల్లమోతు శ్రీధర్ గారు వస్తారు.
అసలు ఒక్కొక్కరు మీరు ఒక్కరు అపాయింట్మెంట్ తీసుకోవాలంటే మినిమం 10,000 కట్టాలి. ఒక సెషన్ ఫుల్ డే అటెండ్ అవ్వాలంటే 50,000 ఖర్చు పెట్టాలి.
అతను మనకు విజయవాడలో సాయి రమేష్ ఉండే, హైదరాబాద్లో పెట్టారు అండి. వారు కూడా వస్తారు.
యా,
వారు మామూలుగా నేర్పించాలి, ఏఐ టెక్నాలజీ నేర్పించాలంటే లక్షల ఫీ తీసుకుంటారు, వచ్చి ఫ్రీ నేర్పించి వెళ్ళిపోతాడు.
అసలు ఏ టూల్స్ని ఏవి వాడుకుంటే జీవితాలు నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయనేది చాలా వరకు చెప్పరు.
యా, అవును.
ఎక్కడ చెప్తే మమ్మల్ని దాటి వెళ్ళిపోతారు. కానీ ఈ వ్యక్తులు మాత్రం వచ్చి అన్ని షేర్ చేసుకుంటారు. సాయి రమేష్ గారు అసలు ఏ టూల్స్ని ఒక సాయి సతీష్, ఇండియన్ సర్వర్స్ అందరూ వీళ్ళందరినీ మీరు ఎవరిని కలవాలన్నా ఒక్కరి దగ్గర వినాలన్నా అసలు కుదరదు.
సాయి సతీష్ కూడా వస్తాడు.
కానీ వాళ్ళందరూ వచ్చి కేవలం IMPACT మీద ఉన్న అభిమానంతో వాళ్ళు వచ్చి దాదాపుగా గంట సేపు ఒక్కొక్కరు మాట్లాడుతుంటే ఇంకంతకంటే జీవితానికి ఏం కావాలండి? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఆగస్టు 1, 2, 3 ఇప్పుడే క్యాలెండర్ బ్లాక్ చేసుకొని మీరు ఇమీడియట్గా ఈ డిస్క్రిప్షన్లో ఉండే లింక్ కానీ లేకుంటే ఒక్క నెంబర్కి మీరు వాట్సాప్ పెట్టండి, 9849000026. మళ్ళీ చెప్తున్నాను, 9849000026 ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టండి. ఇంకో విషయం చెప్పంటారా, ఎక్కడైనా షాపింగ్ మాల్లో ఆఫర్ ఉంటే మనం కొనుక్కొని వచ్చి వెంటనే ఆఫర్ వేరే వాళ్ళకి చెప్తుంటాం. ఒక రెస్టారెంట్లో ఏదైనా ఆఫర్ ఇస్తే అరే తినేసి వచ్చాం బాగుంది మీరే వెళ్ళండి అని 10 మందికి చెప్తాం. అంత మంచి విషయాలు అందరికీ చెప్పేటప్పుడు ఇంత గొప్ప విషయాన్ని హైదరాబాద్లో ఉండే మీ స్నేహితులు కానీ రిలేటివ్స్ కానీ పక్కన జిల్లాలు మీరు అనుకోవచ్చు సార్ ఇది హైదరాబాద్ వాళ్ళకేనంటే చాలామంది నిజామాబాద్, వరంగల్, వైజాగ్, శ్రీకాకుళం, తిరుపతి అన్ని ఊర్ల నుంచి వచ్చి 3 రోజులు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ ఇళ్లల్లో ఉండి లేకుంటే అక్కడి నుంచి వచ్చి క్లాసులకు అటెండ్ అయిన వాళ్ళు కొన్ని వందల వేల మంది ఉన్నారు. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి అవకాశాలు మళ్ళీ రావు. ఎక్కడో ఒక లైఫ్లో టర్నింగ్ పాయింట్ కావాలి కదా, అదే టర్నింగ్ పాయింట్ ఆగస్టు 1, 2, 3 తారీఖు మన IMPACT హరిహర కళాభవన్ కలుద్దాం. నేను అక్కడ ఉన్నాను, సార్ అక్కడ ఉన్నాం, మేము అందరూ అక్కడ ఉంటాం మీ అందరి కోసం.
Yeah, welcome welcome welcome. <laughs> First come first registration.
అంతే సార్, అంతే sir.
Yeah,
Thank you sir, thank you so much.
good luck. Thank you.